అయితే నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను. మార్కెట్ నుంచి గోంగూర తీసుకొచ్చాను. ఎన్ని కట్టలు అత్తయ్య?
ఎప్పుడు తెచ్చావు? పదిహేను పన్నెండు కట్టలు తెచ్చావా?
పదిహేను కట్టలు ఏమో తీసుకొచ్చాము. సో ఇది గోంగూర పూర్తిగా ముదురలేదు, కొంచెం లేతది కూడా ఉంది. సో కొంచెం అవుతుంది అనమాట. మేము చేసేది పులిహోర గోంగూర. సో ఇవి చింతపండు నానబెట్టాలి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. అండ్ ఎండుమిర్చి ఇవి తీసుకోవాలన్నమాట. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చి దాకా పడుతుంది మనకి. ఒకవేళ కారం సరిపోలేదు అనుకుంటే పొడి కారం కూడా వేసుకోవచ్చు. సో ఈ చింతపండునైతే నీళ్లు పోసాను కదా, ఫస్ట్ స్టవ్ మీద పెట్టి ఒక్క ఉడుకు రానివ్వాలన్నమాట, కొంచెం చిక్కగా కానివ్వాలి. సో నేనైతే ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడుతున్నాను. కడిగి ఇట్లా ఆరబెట్టుకోవాలి, వడబడాలన్నమాట కొంచెం. స్టవ్ మీద పెట్టి వెలిగించాను. కొంచెం సిమ్లో ఉడకబెట్టుకోవాలి దీన్ని. ఉడకబెట్టుకొని మనం పచ్చడితో పాటు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, నేను గో పులిహోర గోంగూరకి నేను రెడీ చేసుకుంటున్నాను. సో మూకుడు పెట్టాను, పల్లి నూనె వేసి కొంచెం మినపప్పును మిన మినపగుండ్లును మెంతులు కొన్ని వేయించుకోవాలంట. సో నేను దానికి రెడీ చేసుకుంటున్నా, ఆయిల్ వేస్తాను.
మూడు స్పూన్లు, నాలుగు స్పూన్లు, నాలుగు స్పూన్లు.
అట్లా పట్టుకోరా, ఇట్లా పట్టుకోండి, మూకుడు కనిపించేటట్టు. చాలా
కొంచెం
చాలా. సో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోవాలంట. సో వేసాను, నాకైతే ఇక్కడ అంతా నిండిపోయింది మొత్తం. వేసాను. ఇప్పుడు కొన్ని ఎన్ని ఎన్ని వేయాలా,
ఇంకొంచెం వేయి. ఒక నాలుగు స్పూన్లు, మూడు స్పూన్లు ఉంటాయి అవి.
ఒక మూడు స్పూన్స్ అంతా మినపగుండ్లు అండ్ ఒక స్పూన్ అంతా మెంతులు అండ్ ఒక స్పూన్ అంతా మెంతులు.
మెంతులు.
ఇవి కొంచెం వేగాలన్నమాట మంచిగా. నేను దీనికోసం ఒక గరిటె తీసుకున్నాను. సో చూడండి, ఇవి మంచిగా వేగాలి. అబ్బా భలే స్మెల్ వస్తుంది.
కొద్దిగా ఆవకాయ కారం నేర్చుకోవడానికి తీసుకుంటే పెళ్ళైన ఆవకాయ కారం పెట్టకుండా అన్నారు. ఏమో వాళ్ళు ఏపురాలని పెళ్ళైన సంవత్సరం ఆవకాయలు మిరపకాయ కారం అవన్నీ పెట్టకూడదు.
సో చూడండి, భలే చక్కగా ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఏవైతే తొడిమెలు తీసి పెట్టుకున్నామో ఎండుమిరపకాయలు ఇవి వేసేసేయాలన్నమాట. సో మినపగుండ్లు అయితే వేగినాయి.
ప్రత్యేక ప్రత్యేక కాదు, ప్రత్యేక గుడికి వెళ్ళాము
సో ఇవి వేగినాయి కదా, వేగిన తర్వాత మనం ఈ ఎండుమిరపకాయలు వేసేయాలన్నమాట.
అమ్మవారు వారాహి అమ్మవారు ప్రత్యేక
ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి.
మేమైతే దగ్గరలో అక్కడ చూసాము అమ్మవారు ఎంత బాగుందో అసలు అక్కడ ఉందన్నమాట. ఎప్పుడైతే ఆ గుడి ఒక కూతురు నాలుగు సార్లు కింద అవుతుంది. నేను నేర్చుకుంటా, నాకు ఎట్లా చేయాలో చెప్పండి, తర్వాత నేను చేసుకుంటాను అంటే పౌడర్ అంటే చేసుకుంది. పౌడర్ చేసి ఆవకాయ పెడితే నాన్న వేయను అని చెప్తే ఆవకాయ పెడితే గుడిలో వేయను.
సో ఇది చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయి.
ఆవకాయ
ఇవి కొంచెం దోరగా వేగేలాగా వేయించుకోవాలన్నమాట.
బాగుంది నాకు, ఆ నిజం కూడా బయట పెట్టలేదు.
తీసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నూనె వేసి గోంగూర వేసి మగ్గించుకున్నాం. ఇది వడబడిన గోంగూర అనమాట. కడిగి ఆరబెట్టాము మంచిగా కొంచెం ఫ్యాన్ గాలికి. ఇది వేసి శుభ్రంగా మనం వేయించుకోవాలి. ఇది తెల్ల గోంగూరే బాగుంటుందండి పులిహోర గోంగూరకి. నాకు ఎంతో ఇష్టమైన ఇష్టమైన పచ్చడి. అమ్మ కూడా పెడుతుంది ఎవ్రీ ఇయర్. కాకపోతే ఇప్పుడు అత్తయ్య ఉన్నారు కదా, పెట్టించుకుందాము, ఎట్లా పెడతారో నేర్చుకుందామని చెప్పి నేను పెడుతున్నాను. ఇదంతా మంచిగా వేగాలన్నమాట. సో దీన్ని మంచిగా వేయించుకుందాం. సో చూడండి ఎంత చక్కగా వేగుతుందో. ఇలా బాగా వేయించాలన్నమాట. మంచిగా వేగేదాకా ఈ ఇది సరిపోదు, ఇంకా చాలా ఎక్కువగా వేయించాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి, కలపకపోతే అడుగంటుతుంది అనమాట. ఆకుకూర కదా, అడుగంటుతుంది. సో ఇలా మనం వేయిస్తూనే ఉండాలి. ఇది పులిహోర గోంగూర అనమాట. చింతపండు పులుసు పులుసుతోటి చేస్తాం మనం. సో చూడండి ఆకుకూర అయితే వేగిపోయింది మొత్తము. దీన్ని నేను వేరే బౌల్లోకి తీస్తున్నాను అనమాట. తీసి చల్లారబెట్టుకోవాలి. సో ఇది తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసా. మనం స్టవ్ వెలిగించుకొని మనం చింతపండు నేను ఉడకబెట్టాను కదా, ఉడకబెట్టింది కొంచెం గ్రైండ్ చేశాను అనమాట. ఆ గ్రైండ్ చేసింది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మనం ఒక్క ఉడుకు రానిచ్చుకోవాలి. సో చూడండి చింతపండు ఉడుకుతుంది కదా, కొంచెం ఉడికించుకొని ఇది దగ్గరికి రావాలన్నమాట. మనం పులిహోరకు పులుసు ఎలా ఉడికించుకుంటామో అలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట బాగా.
చూడండి ఉడుకుతుంది, దగ్గరకు వస్తుంది. కొంచెం దగ్గరికి రావాలన్నమాట, మాడకుండా చూసుకోవాలి. సో ఈ స్టేజ్లో మనం బంద్ చేసుకోవాలి. ఇది చల్లారాలి కదా కొంచెం, ఇది కూడా కొంచెం చల్లారాలి.
సరే.
ఫస్ట్ వేయించుకున్న ఎండుమిరపకాయలు, మినపప్పు, మినపగుండ్లు అండ్ మెంతులు ఉన్నాయిగా, అది గ్రైండ్ చేశాను. గోంగూర వేసాను. ఈ గోంగూరలో ఈ చింతపండు గుజ్జు కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేయాలట. సో కొంచెం వేసాను, గ్రైండ్ చేస్తున్నాను. సో చూడండి, గోంగూర పులిహోర పచ్చడి రెడీ అయిపోయింది. అండ్ పోపు అయితే చేస్తున్నా ఇప్పుడు నేను. పోపు చేయడానికి ఏర్పాటు చేసుకుంటున్నా. మూకుడు పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
చాలు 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 చాలు.
ఇందులో పోపు గింజలు వేసుకోవాలి. సో నూనె అయితే కాగిందనమాట, పోపు గింజలు వేస్తున్నాను. సో చూడండి, నూనె కాగింది అండ్ పోపు గింజలు వేసాను, ఎండుమిర్చి వేస్తాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగాలి, నూనె ఎక్కువే ఉండాలన్నమాట. ఈ పచ్చడి పీల్చేస్తుంది మొత్తం. ఇందులో ఇంగువ ఇంగువ వేసాను, కొంచెం వేగాలి. ఇట్లనే పోపు అనేది చక్కగా వేగాలి అని చెప్తుంటేనే చందు వాళ్ళ ఇంట్లో టాప్ మన పేలింది, ఏదో వచ్చి నా మీద పడింది అనమాట. అది ఇప్పుడే తగ్గుతుంది దెబ్బ. అయితే వేగింది. ఇప్పుడు నేను కరివేపాకు వేస్తున్నాను.
చూడండి ఎంత చక్కగా వేగిందో పోపు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా ఇందులో వేసుకోవాలండి. పచ్చడి అంతా ఇందులో వేసాను. శుభ్రంగా మొత్తం కలిసేలాగా కలుపుతున్నాను అనమాట. పోపు మొత్తం ప్రతి చోట కలవాలి, దీనికి అంటిపోవాలి పోపు మొత్తం. అప్పుడే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కటి కలర్ ఉందో, పోపు గింజలు అన్నీ కూడా అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇంకా గోంగూరతో నిలవ పచ్చళ్ళు మీరు ఏం చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. నేను ఇది టేస్ట్ చూసి తర్వాత మీకు చూపిస్తాను. ఓకే, సో గోంగూర పులిహోర గోంగూర పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్. ఇది నేను తిని తిన్నప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తాను. బాయ్.
దగ్గర పడింది.
హై హలో, నేను చెప్పా కదా పులిహోర గోంగూర టేస్ట్ చూసినప్పుడు చెప్తా అని చెప్పి. సో ఇప్పుడైతే నేను పులిహోర గోంగూర చూసుకోండి. పులిహోర గోంగూర, మామిడికాయ పప్పు, మామిడికాయ పాలకూర పప్పు, చల్లమిరపకాయలు. ఫస్ట్ అయితే నేను పులిహోర గోంగూర కలుపుతున్నాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను చూడండి. సో చూడండి కలుపుతున్నాను.
మిరపకాయలు, మిరపకాయ.
ఆన్ చేయలే ఇందాక. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది పచ్చడి, అదిరిపోయింది. మీలో ఎంతమంది ఇలా చేస్తారు నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. పచ్చడి మొత్తం ఇందులో ఉంటుంది, చూడొచ్చు. నిజంగా చాలా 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 బాగుంది. అన్ని కొలతలతోటి నేర్చుకున్నా ఎట్లా చేయాలో అత్తయ్య దగ్గర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.